నీ తొక్కలో ఏఐ మడిచిపెట్టుకో, మనుషులు చేసే మోసాలు నీకు తెలియదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అందుకే సోషల్ మీడియాలో ఫన్నీ వీడియో వైరల్. మరి అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనం కీ ఇస్తేనే అది పనిచేస్తుంది, కీ ఇవ్వకపోతే అది ఎందుకు పనిచేస్తుంది? అది మనిషా, దానికి మెదడు ఉన్నదా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటేనే అది మన చేతిలోనే ఉంటుంది, దాన్ని అది ఎట్లా పని చేయాలనేది మొత్తం మన చేతిలోనే ఉంటుంది. మన చేతిలో ఉన్న దాన్నే ఈ వీడియో మరి ఏముందో చూద్దాం. మనుషులు చేసే మోసాలు నీకు తెలియదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వైపు చూస్తుంది. భవిష్యత్తులో టెక్నాలజీని పూర్తి స్థాయిలో శాసిస్తుందని చాలామంది నిపుణులు భావిస్తున్నారు. ఫ్యూచర్లో ఏఐ రోబోలు మనుషులతో కలిసి జీవిస్తాని జీవిస్తాయని, ఏఐ రోబోలు మానవుల భావోద్వేగాలను భావాలను అర్థం చేసుకోగల గలవని ఏఐ నిపుణులు చెబుతున్నారు. అయితే తాజాగా ఏఐ రోబోలకు సంబంధించిన ఒక ఫన్నీ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అందులో ఒక రోబోను మహిళ తెలివిగా మోసం చేస్తుంది. కూర్చొని ఇద్దరు వ్యక్తులు ఆడుతున్న పేకాటను రోబో సీరియస్గా చూస్తూ ఆటలో నిమగ్నమైపోయింది. ఐదే సమయంలో అక్కడికి వచ్చిన మహిళ రోబో చేతిలో ఉన్న ఓ సంచిని తెలివిగా తస్కరించి తన వద్ద ఉన్న వేరే బ్యాగుని సెకండ్లో సెకండ్లలో వేసుకుంటుంది. వెంటనే రోబో తన చేతిలో సంచి మిస్ అయిందని గ్రహించి అటు ఇటు చూస్తుంది. కానీ ఎంత వెతికినా కూడా తన పక్కనే ఉన్న మహిళ ఆ సంచిని దొంగిలించి దొంగిలించడాన్ని రోబో గ్రహించలేకపోతుంది. సంధ్యా సమయం అనే ఎక్స్ యూట్యూబర్ ఆ వీడియోను పోస్ట్ చేశారు. నీ తొక్కలో ఏఐ మడిచి పెట్టుకో, మనుషులు చేసే మోసాలు నీకు ఇంకా తెలియదు అనుకుంటా అంటూ you user రాసుకొచ్చారు. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. నెటిజన్లు సైతం రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. అందుకే వాటిని ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అనరని, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారని చేసిన ఓ నెటిజన్ కామెంట్ ఆసక్తికరంగా మారింది. వంద శాతం దానికి మొత్తం మన చేతిలోనే ఉన్నది. దాన్ని ఎట్లా వాడుకోవాలనేది మన చేతిలో ఉంటుంది. స్వయంగా దానికై దానికే ఆలోచనలు రావు. ఎందుకంటే మనకు మెదడు ఉన్నది, దానికి మెదడు లేదు. అదొక మిషన్ మాత్రమే. మిషన్కి ఎలాంటి కోడ్ చేసి ఈ పని చేయాలంటే ఆ పనే చేస్తుంది. ఒకని చంపమంటే ఒకని చంపుతుంది, కాసేపు కూర్చో అంటే కూర్చుంటుంది, ఉరకమంటే ఉరుకుతుంది, చేను కొయ్యమంటే కోస్తుంది. అదన్నట్టు. ఇప్పుడు మనిషి ఏం మనిషి ఏం చేస్తాడు? మనం కూర్చొని బుద్ధి అయితే కూర్చుంటాడు కూర్చుంటాడు కాసేపు లేచినాక ఎటన్నా పోతాడు. అది అట్లా పోదు. నువ్వు కూర్చొనే ఉండాలి బిడ్డ గంట సేపు అంటే కూర్చొనే ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఏం అక్కర రాదా, శరీర శ్రమ తగ్గుతుంది, మన ఆలోచనలు తగ్గుతున్నాయి, మనకు అవకాశాలు తగ్గుతున్నాయి. దీని దీనివల్ల ఏం ప్రయోజనం ఉన్నది? ఏఐ వల్ల ఏం ప్రయోజనం అయితే లేదు. కాకపోతే దీన్ని యుద్ధాలు వస్తే యుద్ధ సమయాల్లో వాడుకుంటారు. ఇప్పుడు చైనా తయారు చేసింది కాబట్టి చైనా ఎక్కువ చైనాకి ఎక్కువ ఉపయోగం. ఏ దేశం నుండి అన్న థ్రెట్ ఉన్నది అన్నప్పుడు రోబోలనే పంపుతారు, ఇంట్లో వాళ్ళు కూర్చుంటారు, అంతే.